Welcome to C N T V.
సర్వీసెస్లో దాదాపుగా పదిహేను వందల తొంభై మొబైల్ టవర్స్ వివిధ లొకేషన్స్లో ఇప్పుడు మనం ఏర్పాటు చేయడం జరిగింది. ఒక యాభై ఒక్క లొకేషన్స్ కాకుండా మిగిలిన అన్ని చోట్ల కూడా దాదాపుగా పదిహేను వందల యాభై లొకేషన్స్లో మనం ఆ, ఈ టవర్స్ ఉంటున్న ల్యాండ్స్ ఐడెంటిఫై చేసి I mean వివిధ టెలికాం సర్వీస్ ప్రొవైడర్స్ ఇవ్వడం జరిగింది. దాని తర్వాత దానికి కావాల్సిన అండర్లయింగ్ కేబుల్స్కి ఫైబర్ లేయర్ చేయడానికి ఆర్ఓడబ్ల్యూ పర్మిషన్స్ ఇవ్వడం జరిగింది. ఎక్కడెక్కడ ఫారెస్ట్ పర్మిషన్ ఉంటుందో అదన్నీ కూడా రియల్ టైం బేసిస్లో క్లియర్ చేసేసి వాళ్ళకి ఫెసిలిటేట్ చేయడం జరిగింది. దానివల్ల ఆల్ ఆల్ the locations పదిహేను పదిహేను వందల యాభై లొకేషన్లో కూడా ఈ మొబైల్ టవర్స్ రావడానికి కావాల్సిన చర్యలు తీసుకుంటాం. దాని గురించి కూడా ప్రజలకి చెప్తే ఒక నమ్మకం వస్తుంది. ఖచ్చితంగా వాళ్ళకుంటున్న ఇప్పటిదాకా అన్కనెక్టెడ్గా ఉన్న హ్యాబిటేషన్స్లో ఏదైనా మా అవసర కార్య- కార్యక్రమాలకి ఫోన్ చేయడం కానీ ఆర్ అక్కడ ఇంటర్నెట్ ఫెసిలిటీస్ కానీ తీసుకురావడానికి వీలు ఉంటుందని కూడా ఈ కార్యక్రమం ద్వారా వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. మనకి దాదాపుగా నూట పదహారు అంగన్వాడీ సెంటర్స్ కూడా ఆ, వివిధ లొకేషన్స్లో ఇప్పుడు దాకా ఎక్కడ దాకా ఆ, అక్కడ పదిహేను ప- పది పిల్లల కంటే ఎక్కువ ఉండి ఎస్పెషల్లీ పీవీటీజీ ప్రాంతంలో ఉంటున్న పిల్లలకి మనం అంగన్వాడీ సెంటర్స్ కూడా కేంద్ర ప్రభుత్వం మనకి శాంక్షన్ చేయడం జరిగింది. దాంతోపాటు ఆ, ఆ, రాష్ట్ర ప్రభుత్వం ఆ లొకేషన్స్లో అంగన్వాడీ వర్కర్స్ వర్కర్స్కి కూడా వ్యాకెన్సీస్ క్రియేట్ చేసేసి వాళ్ళని కూడా నియమనం చేయడానికి అలాంటి నోటిఫికేషన్ ఇచ్చేసి దాదాపుగా నైంటీ పర్సెంట్ ఆఫ్ రిక్రూట్మెంట్ దానిలో కూడా కంప్లీట్ చేయడం జరిగింది. సో ఈ ప ఈ జూన్ ఆ, పదిహేను టు ముప్పై తారీఖులో ఈ ఎన్రోల్మెంట్ డ్రైవ్ కూడా జరుగుతుంది. ఆ లొకేషన్స్లో ఎన్రోల్మెంట్ ఆఫ్ ఆల్ పిల్లలని కూడా తీసుకో తీసుకోవడం జరిగింది. సో అక్కడ ఉంటున్న ఆ, ఎవరెవరు ఇప్పుడు దాకా ఫ- ఆ, నమోదు ఆవలేని పిల్లలు కూడా ఈ అంగన్వాడీస్లో నమోదు చేసుకొని, అంటే ఎస్పెషల్లీ ఐదు సంవత్సరాలు సంవత్సరం వరకు ఉంటున్న పిల్లలు నమోదు చేయడానికి కూడా అక్కడ వీలు చే- చేయడం జరిగింది. ఆ, అది మనం చ- చేయడానికి ఇప్పుడు ఆ, చేయ- చే- చేసి ఆ వాళ్ళు ఎవరెవరు ఆ, అంగన్వాడీస్లో క్లియర్ చేసిన వాళ్ళని ఫస్ట్ స్టాండర్డ్ మనం అక్కడ ఉన్న ప్రైమరీ స్కూల్స్ చేర్చడానికి కూడా ఈ క్యాంపెయిన్ ద్వారా మనం ఆ, ఆ, ప్రచారం చేయడం జరుగుతుంది. ఎవరు ఆ, మనకి కొత్త ఆ, ఆ, కొత్త నమోదు అయిన ఎవరెవరు రిజిస్ట్రేషన్ చేసుకోవడానికి ఆర్ దీని వలన రియల్ టైం బేసిస్లో ఎవరైనా బెనిఫిట్ అవుతే వాళ్ళకు ఉంటున్న సక్సెస్ స్టోరీస్ అప్లోడ్ చేయడానికి కూడా ఒక పోర్టల్ ఏర్పాటు చేసి చేయడం జరుగుతుంది. ఆ, దీనికి ఖచ్చితంగా పిఓ ఐటీడీఏస్ కానీ, సబ్ కలెక్టర్స్ కానీ, ఆ మండల్ స్పెషల్ ఆఫీసర్స్ ఎవరు ఉన్నారో అధికారులందరూ కూడా ఈ హ్యాబిటేషన్స్ జరుగుతున్న కార్యక్రమాలు చూడడానికి ఆ, వాళ్ళు ఆ, పర్యవేక్షణ చేసేసి ఈ ఫీల్డ్ విజిట్స్ ద్వారా ఇది సక్రమంగా జరుగుతుందా లేదా అని కూడా ఓవర్సీ చేయడానికి ఏర్పాటు చేస్తున్నాం జరుగుతుంది. ఇప్పుడు మన మ- మన ఆ, ఆ, డిస్ట్రిక్ట్లో చూస్తే పాడేరు ఐటీడీఏ మాత్రం దాదాపుగా లక్ష ఎనభై తొమ్మిది వేల నూట మూడు ఎకరాలు ఈ అడవి పట్టాలు, అడవి హక్కులు పట్టాల కింద వాళ్ళకి ఇవ్వడం జరిగింది. దాదాపుగా లక్ష ప పన్నెండు వేల మంది పట్టాదారులకి ఇది ఇవ్వడం జరిగింది. దాంట్లో పెండింగ్ ఉన్న ఒక రెండు వేల క్లెయిమ్స్ కూడా ఇప్పుడు ఒక వార్ ఫుటింగ్ లెవెల్లో ఈ పదిహేను రోజుల్లో అది క్లియర్ చేయడం జరుగుతుంది. అలాగే రంపచోడవరంలో కూడా ఇరవై ఇరవై ఐదు వేల నూట నలభై ఐదు నలభై ఐదు ఫారెస్ట్ రైట్ హోల్డర్స్కి ఈ కమ్యూనిటీ రైట్స్ కానీ ఆర్ ఇండివిజువల్ రైట్స్ ఎక్కడెక్కడ క్లెయిమ్స్ పెండింగ్ ఉంటుందో అది కూడా ఒక పద పద్నాలుగు వందల తొంభై ఆరు పెండెన్సీ ఉంటుంది. అది కూడా ఈ పదిహేను రోజుల్లో కంప్లీట్ చేసేసి ఈ క్యాంప్ కంప్లీట్ చేసిన లోపల వాళ్ళకి ఎవరెవరు ఎలిజిబుల్ దారులు ఉన్నారో వాళ్ళకి పట్టాలు కూడా ఇష్యూ చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. దీనిలో ముఖ్యంగా హాస్టల్స్ ముఖ్యంగా మనం చూస్తే దాదాపు కూడా ఒక సాచురేషన్ పద్ధతిలో వివిధ విషయాలు మనం ఇవ్వడానికి ఉన్నాము. దానిలో ముఖ్యంగా ఎవరెవరికి హౌసింగ్ ఇప్పుడు పిఎం ఆవాస్ యోజన కానీ జన్మన్ల కింద కానీ ఎవరెవరికి హౌసెస్ ఇప్పుడు దాకా రాలేదు, విడిపోయిన వాళ్ళు ఉంటే, సపోజ్ కొంతమంది వలస వెళ్ళి ఉండి ఇప్పుడు మనం చేసిన సర్వేలో వాళ్ళు రాకపోతే కూడా వాళ్ళు కూడా ఈ పదిహేను రోజులు వాళ్ళు వాడుకొని వాళ్ళు లబ్ధిదారులుగా పెట్టుకోవచ్చు. దాని తర్వాత మనం పిఎం జన్మన్ కింద దాదాపుగా నాలుగు వందల డెబ్బై ఆరు వర్క్స్లు I mean roads మనం చేయడం జరుగుతుంది. ఆ వర్క్స్ గురించి కూడా కింద స్థాయిలో ఉంటున్న ప్రజలకి చెప్పి దాని వలన వచ్చిన అభివృద్ధి గురించి ఈ కార్యక్రమాల్లో వాళ్ళకి చెప్పడం జరుగుతుంది. ఎక్కడైనా అన్ఎలక్ట్రిఫైడ్, నాన్ ఎలక్ట్రిఫైడ్ విలేజెస్ కానీ హౌస్ హోల్డ్స్ ఉంటున్నప్పుడు సపోజ్ హౌస్ హోల్డ్లో ఉంట హౌస్ హోల్డ్స్ కట్టేసి అక్కడ కొత్త మీటర్ కనెక్షన్స్ లేకుండా కొంతమంది ఉండకపోవచ్చు. సో అట్లాంటి వాళ్ళు కూడా వాళ్ళకి అప్లై చేసేస్తే మనం ఈపీడీసీఎల్ వాళ్ళకి చెప్పేసి వాళ్ళకి కొత్త కనెక్షన్స్ ఇచ్చేసి వాళ్ళకి కొత్త సర్వీసెస్ కూడా ఇవ్వడం జరుగుతుంది. ఇది కాకుండా హౌస్ హోల్డ్స్ దీనిలో లబ్ధి పొందుతారు. ఈ మనం వివిధ కార్యక్రమాలు చేసినప్పుడు ఒక ఇన్స్టిట్యూషనల్ మెకానిజమ్స్ ఉండడం కోసము జిల్లా లెవెల్లో ఒక మానిటరింగ్ కమిటీ ఒకటి ఏర్పాటు చేయడం జరిగింది. దానిలో జిల్లా collector will be the chairman and P O I T D As will be the member.